హలో అండి, welcome back to my channel. ఈరోజు 376 నుంచి 380 వరకు 5 స్టిచ్లు ఫిష్ బోన్ స్టిచ్లు చూపిస్తాను చూడండి. దీనికోసం మనము యాజ్ యూజువల్గా మనం ఒక హాఫ్ సర్కిల్ లాగా, హాఫ్ సర్కిల్ కూడా కాదు, ఒక ఎగ్ షేప్ లాంటి లీఫ్ షేప్ లాంటి ఒక డిజైన్ అయితే గీసుకుంటున్నాం కదా. ఇలాగే గీసుకొని ఈ మధ్యలోని ఒక 5 దారాలు వీడియోలో చూపించిన విధంగా, అలాగే సైడ్ ఎడ్జ్ల వైపు నాలుగేసి నాలుగేసి దారాలు వీడియోలో చూపించిన విధంగా కుట్టుకోవాలండి. కుట్టుకున్న తర్వాత దారం మార్చేసి, నేను ఇక్కడ 2 రకాల స్టిచ్లు చూపిస్తున్నాను. ఈ దారం మార్చేసి క్రాస్గా ఒకదానిలో నుంచి ఒకటి తీసుకువెళ్తూ ఆ చివరికి తీసుకువెళ్ళి మళ్ళీ ఆ దారంలో నుంచే కింద నుంచి తీసుకువచ్చి మళ్ళీ ఒకదాని నుంచి ఒకటి ఈ చివరికి తీసుకొని రావాలన్నమాట. ఈ విధంగా తీసుకురావడం వలన ఒక క్రాస్గా మీకు ఫిష్ బోన్ స్టిచ్ లుక్ వస్తుంది. అయితే దీన్ని స్ట్రైట్గా కూడా కుట్టచ్చండి. దానికోసం అని చెప్పేసి ఒక హాఫ్ పార్ట్ మాత్రం క్రాస్గా చూపిస్తున్నాను, ఒక హాఫ్ పార్ట్ మాత్రం స్ట్రైట్గా చూపిస్తున్నాను. మనకి అక్కడ ఏ డిజైన్ కుడుతున్నామో దానికి ఏది యూజ్ అవుతుంది అన్నది మనము ఐడెంటిఫై చేసుకొని ఈ రెండిట్లో ఏదో ఒకటి వాడచ్చు. అలాగే ఈ రెండు కూడా ఒకేసారి కూడా వాడచ్చు అనమాట. ఈ రెండు స్టిచ్లు కూడాను చాలా సింపుల్ అండి. కాస్త మీరు కాన్సన్ట్రేషన్ చేసి ఎలాగా ట్రై చేశారంటే ఎంతో సింపుల్ అనమాట. ఇప్పుడు వరకు నేను ఫిష్ బోన్ స్టిచ్లే నేర్పించాను, 3-4 క్లాసుల నుంచి, చాలా క్లాసుల నుంచి ఇవే నేర్పిస్తున్నాను. యాక్చువల్లీ ఏంటంటే ఫిష్ బోన్ స్టిచ్లే ఎక్కువ యూజ్ అవుతాయి. ఇప్పుడు పువ్వు రేఖలు కుట్టుకోవాలన్నా, ఆకులు కుట్టాలన్నా, ఏ డిజైన్ కుట్టాలన్నా ఫిష్ బోన్ స్టిచ్ మాత్రం చాలా యూజ్ అవుతుంది. అందుకని చెప్పేసి ఇందులో చాలా ఎక్కువ డిజైన్స్ మీకైతే చూపించాను. ఈ రోజుతో ఫిష్ బోన్ స్టిచ్ అయితే ఆపేస్తానండి. ఆపేసి నెక్స్ట్ ఏంటంటే ఇంకొక స్టిచ్చెస్లో వేరియేషన్స్ అన్నీ చూపిస్తాను నెక్స్ట్ క్లాస్ నుంచి. ఇక్కడ మీకు ఎన్నంటే మొత్తం 60 ఫిష్ బోన్ స్టిచ్చెస్ అయితే నేను నేర్పించున్నాను ఇప్పుడు వరకును. చూడండి, ఇది అది అయిపోయిన తర్వాత ఇక్కడ నేను కొంచెం దళసరి సూది మధ్యలో పెట్టి దాని చుట్టూ ఇలా దారం తీసుకున్నాను అనమాట. కొన్ని రౌండ్స్ చేసేసిన తర్వాత మళ్ళీ అక్కడ ఒక సైడ్కి దించేసి అదంతా కూడా వీడియోలో చూపించిన విధంగా కుట్టుకుంటూ వెళ్ళాలండి. దాన్ని చుట్టూ తిప్పుతూ మళ్ళీ ఆ చివరికి దించేసరికి అది ఫిష్ బోన్ స్టిచ్ లుక్ వస్తుంది. సెంటర్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఈ స్టిచ్చెస్ ఏంటంటే కాస్త కుట్టడంలో డిఫరెన్స్ కనిపించడం వలన చూడ్డానికి అట్రాక్టివ్గా ఉంటాయి అన్నమాట.
ఇవి మనం కుట్టేటప్పుడు మనం యూస్ చేసే దారాలు కూడా కాస్త అట్రాక్షన్ తెచ్చిపెడతాయి. అయితే ఇక్కడ కాటన్ దారాలు మాత్రమే మీకు చూపిస్తున్నాను. కాటన్ దారాల లుక్ డిఫరెంట్గా ఉంటుంది, అంత షైనింగ్ ఉండకపోవచ్చు, కానీ కుట్టడానికి చాలా తేలిగ్గా మీకు తేలిగ్గా కుట్టుకునేలా ఉంటుంది. అదే సిల్క్ దారాలు మాత్రం నేర్చుకున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనే యూస్ చేయాలనుకోకండి. ఎంత కాటన్ దారాలు యూస్ చేస్తే అంత మంచిది. నేర్చేసుకున్నాక బాగా వచ్చిన తర్వాత మీరు డ్రెస్సులకి వాటికి కుట్టుకున్నప్పుడు మాత్రము సిల్క్ దారాలు అప్లై చేయండి. ఎందుకంటే సిల్క్ దారాలు మ్యాక్సిమం కలర్ పోవు ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ ఏంటంటే సిల్క్ దారాలు చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాయి కాబట్టి అప్పుడు మీరు సిల్క్ దారాలు వాడచ్చు. కానీ ప్రాక్టీస్ చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా కాటన్ దారాలు వాడడానికి ట్రై చేయండి. చూడండి, మొత్తం కుట్టేసిన తర్వాత ఆ సూది తీసేసి ఈ సైడ్ కూడా నేను ఫిష్ బోన్ స్టిచ్ వేస్తున్నాను అనమాట. ఈ దారాలు కుట్టడం వలన ఒక లుక్ వస్తుంది. ఆ సెంటర్లో కూడా మీరు ఫ్రెంచ్ నాట్ స్టిచ్లని అలా ఏవైనా కుట్టుకోవచ్చు. నేనైతే అలా సింపుల్గా వదిలేస్తున్నాను, ఆ సింపుల్గానే చాలా బాగుంది అనిపించి. ఇంకా నెక్స్ట్ ఇంకొక స్టిచ్ అండి. దీనికోసం మనము పెద్ద గొలుసు కుట్టు ఒకటి కుట్టేశాను నేను. కుట్టేసిన తర్వాత ఆ గొలుసులో నుంచి చుట్టూతా కూడా కాజా కుట్టు కుట్టుకుంటూ వచ్చాను. ఆ గొలుసు మాత్రం కాస్త లూజ్గా వదిలేశానండి, ఎందుకంటే టైట్గా ఉంటే మనము కాజా కోసం లాగితే లోపల ముడుచుకుపోద్ది క్లాత్, అందువలన కాస్త లూజ్గా వదిలేసాను. ఆ లూజ్గా వదిలేయడం వలన చూడండి కరెక్ట్గా సెట్ అయిపోయింది ఆ కాజా కుట్టు కుట్టడానికి. ఈ కాజా కుట్టు ఇలా కుట్టడం వలన ఏమవుతుందంటే మధ్యలోనే మనకి ఆ వెనకాతల క్లాత్ కనిపిస్తుంటుంది కదండి, ఆ క్లాత్ కనిపించడం మంచి అందాన్ని తెచ్చి పెడుతుందండి. అందుకే మీకు స్పెషల్గా ఈ కుట్టు కూడా చూపిస్తున్నాను అనమాట. అంటే ఎన్ని రకాలుగా కుట్టుకోవచ్చు, ఎలా కుట్టుకోవచ్చు, ఇంకెన్ని క్రియేట్ చేయొచ్చు. కానీ ఇన్ని నేను చూపించిన తర్వాత మీరు ప్రతిదీ ఈ 60 స్టిచ్లు చూసుంటే మాత్రం మీకంటూ ఒక ఐడియా వస్తుంది, మీరు కూడా సొంతంగా క్రియేట్ చేసుకోగలుగుతారు. అంటే ఇప్పుడు నేను 60 చూపించా, మీరు క్రియేట్ చేసుకోండి, ఇంకో 40 యాడ్ అవుతాయి. 100 స్టిచ్లు కేవలం ఫిష్ బోన్ స్టిచ్లే తయారవుతాయి అన్నమాట. ఇవన్నీ ఏంటంటే మీ అందరూ చాలా చక్కగా నేర్చుకోవాలన్న ఉద్దేశంతో నేను ఈ క్రియేషన్స్ అన్నీ చూపిస్తున్నాను అనమాట. ఎంత బాగా క్రియేట్ చేయొచ్చు, ఏదైనా ఒక స్టిచ్ని ఎన్ని రకాలుగా క్రియేట్ చేయొచ్చు అన్నది మీకు నేర్పే ప్రయత్నమే నేను చేస్తున్నానండి. మీరు ఎట్టి పరిస్థితుల్లోని జస్ట్ లైక్ that తీసుకోకండి, కొంచెం జాగ్రత్తగా గమనించి కొంచెం బుర్ర పెట్టారంటే మీకే కొత్త కొత్త ఐడియాలు వస్తాయి.
ఇంకా అది బాగుంది కదా మధ్యలో అది కుట్టేసిన తర్వాత. ఇక్కడ ఈ ఫిష్ బోన్ స్టిచ్ ఏంటంటే చూడండి, నేను కాంతా స్టిచ్ కుట్టేసి కాంతా స్టిచ్కి మధ్యలో కొంచెం వస్తుంది కదా ఇలాగా, ఆ మధ్యని ఇలా ఫిల్ చేస్తున్నాను అనమాట. దారంతో ఫిల్ చేసి 3 చోట్ల ఉంచాను అలా కాంతా స్టిచ్ని. దాని చుట్టూ ఈ విధంగా రౌండ్గా ఫిల్ చేసేస్తున్నాను 3 చోట్ల కూడాను. ఫిల్ చేసి వేరే రంగు దారం తీసుకుంటున్నానండి. వేరే రంగు దారం తీసుకొని దానిపైన ఈకలు వచ్చేలాగా కుడుతున్నాను అనమాట. ఆ ఈకలు కుట్టాక చుట్టూతా కాడ కుట్టని, గొలుసు కుట్టని, లేకపోతే ముడి కుట్లని మీకు నచ్చిన కుట్లు కుట్టుకోవచ్చండి. ఇది జస్ట్ మీకు ఒక ఐడియా అనమాట. ఇలాగ కుట్టచ్చు అన్నది ఒక ఐడియా ఇవ్వడం కోసమే నేను ఇలా చూపించాను. మీకు ఏమైనా కొత్త ఐడియాలు వస్తే నాతో షేర్ చేసుకోవచ్చండి. నేను అందులో ఇంకా ఇంప్లిమెంట్ ఏమైనా చెయ్యొచ్చు అనిపిస్తే నేను చెప్తాను ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లోనే. ఇంతవరకు నా ఛానల్ని అయితే మాత్రం ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఖచ్చితంగా లైక్ చేశారనుకోండి, ఇలాంటివి చాలా ఇష్టంగా ఫీల్ అయ్యే వాళ్ళ వరకు కూడా రీచ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అలాగే మీకు ఏ డౌట్ ఉన్నా, డౌట్ లేకపోయినా కూడా ఎలా ఉన్నాయి స్టిచ్చెస్ అన్నది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. నాకు కూడా కాస్త ఫర్దర్గా మీ అభిరుచికి తగ్గట్టు ఇంకా ఇంకా చూపించాలని నాకు ఉంటుంది కదా. చూడండి, ఆ స్టిచ్ అయిపోయిన తర్వాత ఇంకా ఫైనల్, ఈ రోజుకి ఫైనల్ స్టిచ్ అండి, 380వ స్టిచ్. దీన్ని నేనైతే ఇలాగా ఆ రౌండ్ అంతా కూడా గొలుసు కుట్టుతో ఫిల్ చేసేస్తున్నాను. ఫిల్ చేసిన తర్వాత మళ్ళీ సేమ్ అదే దారంతో ఆ గొలుసు కుట్టు ఇటువైపు లోపల వైపుకున్న దారం ఉంది కదండి, ఆ దారంలో నుంచే సూదిని తీసి ఇంకా క్లాత్లోకి అస్సలు తీసుకెళ్ళటం లేదండి సూదిని, ఆ దారంలో నుంచే తీసుకొచ్చి కాజా కుట్టు కుట్టుతున్నారు రౌండ్ అంతా కూడా. అలా కుట్టడం వలన ఏమవుతుందంటే ఆ కాజా కుట్టు పైకి తేలినట్టుగా కనిపిస్తుంది అనమాట. అది చూడడానికి చాలా లుక్ చాలా బాగుంటుంది అనమాట. దారం క్లాత్తో పాటు వచ్చిన దానికన్నా కూడా ఇలా తేలినట్టుగా కనిపిస్తే ఒక 3D look వస్తుంది. చూడండి, మళ్ళీ రెండో రౌండ్ కూడా అదే విధంగా నేను చుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. అయిపోయింది కదా. వేరే రంగు దారం తీసుకొని ఆ మధ్యలోకి ఈ విధంగా ఈకలు వచ్చినట్టుగా లాగాను. ఎందుకంటే ఇది ఫిష్ బోన్ స్టిచ్ కదా, ఫిష్ బోన్ స్టిచ్ లుక్ తేవడం కోసమే ఇలా లాగా, లేదంటే మామూలుగా మీరు దాన్ని ఇంకొకలాగా ఇంకొకలాగా కూడా మీరు డైవర్ట్ చేసుకోవచ్చండి. ఎలా కుట్టుకున్నా కూడా దానికి అందం వచ్చేస్తుంది.
అయిపోయిందండి. ఈరోజు నేను నేర్పించిన 5 స్టిచ్లు ఎలా ఉన్నాయో చూడండి. అలాగే లాస్ట్ క్లాసెస్ కూడా ఎలా ఉన్నాయో చూడండి. ఈ రోజు వరకు నేను మొత్తం 321 నుంచి 380 వరకు మొత్తం స్టిచ్లన్నీ చూపిస్తున్నా చూడండి. ఇవి ఏవి ఒకే విధంగా మాత్రం అస్సలు ఉండవండి. ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా ఉంటుంది. అన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా మీకు ఏంటంటే బాగా అర్థమవ్వాలి, బాగా క్రియేట్ చేసుకోగలగాలి అన్న ఉద్దేశంతో నేను ఈ 60 స్టిచ్లు అయితే చూపించాను. మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.